చెప్తారు. అంటే ఆడదాయి ఏడ్చేస్తే అయిపోయిందా? ఆమె మహానటి సావిత్రిని మించిపోయింది. నిన్న నేను ఆత్మహత్య చేసుకున్నా నలభై ట్యాబ్లెట్లు వేసానన్నారు. ఏమండి, నలభై ట్యాబ్లెట్లు నిద్ర మాత్రలు మింగితే కోమాలో పోతారు. ట్యాబ్లెట్లు వేసుకున్న తర్వాత ఒక మీడియా గంట సేపు మాట్లాడారు. హాస్పిటల్కి వచ్చి పోగిన తర్వాత మళ్ళీ ఒక మీడియాతో మాట్లాడారు. నటన, ఈ నటన ఆపాలి. ఆ డ్రామాలు అయిపోయినాయి, ప్రేక్షకులు కూడా వెళ్ళి ఇచ్చారు. నెక్స్ట్, ఇది కుట్ర, ఇది కుట్ర, ఇది రాజకీయ కూన రవికుమారి ఎదుగుదలని వారవలేనటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి అనామకులు, పనికి మాలిన వాళ్ళు, చెత్త వెధవలు చేసేటటువంటి కుట్ర. ఆ సంభాషణలు కూడా నా దగ్గర ఉన్నాయి. I have that record. Appropriate time I will release that. మీరెందుకు తొందరపడుతారు?
తెలియదేటి మీడియా వాళ్ళకి వెనక ఎవరున్నారు?
చెప్తాను.
సార్, సందర్భంలో మీరు విదేశాలకు వెళ్ళడం అంటే మీరు నియోజకవర్గంలో లేని సమయంలో ఇసుకది ఒకసారి తెర మీదకి రావడం, ఇప్పుడేమో ఇది తెర మీదకి రావడం, ఏంటి ఏ స్థాయిలో జరుగుతుందంటారు ఇదంతా?
ఏ స్థాయి లేదండి. ఇక్కడ ఒక తోకగాడు ఉన్నాడు. ఈ తోకగాడు కని నేను చెప్పా వినండి ఒక్క నిమిషం.
ప్రతిపక్షం మీదకి వెళ్తున్నారు కానీ ప్రతిపక్షం
ఈ తోకగాళ్ళు నా చెప్పు విలువ కూడా చెయ్యరు. ఈ తోకగాళ్ళు వీళ్ళు వీళ్ళు ఎక్కడో ఏదో జరిగిన సంఘటనకి ముడిపెట్టి మాట్లాడడం. నేను అడుగుతా ఉన్నా, మరి ఈరోజు ఆ రోజు ఎంత సంఘటన జరిగిందన్నారు, వీళ్ళందరూ వెళ్ళారు, మరి ఇప్పుడు ఎందుకు ఎక్కడ నడుస్తూ ఉంది?